త్రిపాఠి, రమాదేవి, నిషా, గుణ అందరు కలిసి ఎలాగైనా చామంతి జీవితాన్ని సర్వనాశనం చేయాలని చెప్పేసి బలంగా నాటుకుంటాడు. త్రిపాఠి ఎలాగైనా మంచితనానికి మారుపేరన్నట్టుగా మాట్లాడుతూ హర్షను ఈ పెళ్లికి ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఎలాగైనా సరే ఇక నేను బయటకు వచ్చే అవకాశం కూడా ఉంది, అది నా చేతిలో పని. కాకపోతే ఇక చామంతి నా ఇంటి కోడలు కావడం నా అదృష్టం. తనని ఎట్టి పరిస్థితుల్లో నా ఇంటి కోడలు కాకుండా మీరు ఎలాగైనా ఆలోచించారని చెప్పేసి అనుకుంటున్నా. కానీ తను మా ఇంటి కోడలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏమంటారు హర్ష గారు అని చెప్పేసి త్రిపాఠి అనేసరికి మీ మంచితనం చూస్తూ ఉంటే మా చామంతి మీ ఇంటి కోడలు కావడం తన అదృష్టం అనుకుంటున్నా అని చెప్పేసి అన్న తర్వాత ఈలోపు తాంబూలాలు కూడా మార్చుకుంటే బాగుంటుంది అనేసరికి ఇక్కడ చామంతి ఏం చెప్పలేని పరిస్థితి. ఇక సరే మీరన్నట్టుగానే ఈ పెళ్ళి కూడా ఓకే, అంతేకాకుండా మా చామంతికి ఇలాంటి గొప్ప సంబంధం రావడం కూడా మా అదృష్టం. ఇక రమాదేవి ఎందుకు ఆలస్యం అని చెప్పేసి ఇక త్రిపాఠి తరపున త్రిపాఠి, ఇటు చామంతి వైపున రమాదేవి, హర్ష తాంబూలాలు మార్చుకుంటారు. ఇక అప్పుడు వెంటనే ఇది శుభకార్యం అనుకోకుండా ఇలా జరిగిపోయింది. అప్పుడు వెంటనే త్రిపాఠి ఇక మేము బయలుదేరుతామండి అని చెప్పేసి గుణ చామంతికి బాయ్ చెప్తాడు. త్రిపాఠి కోపంగా అక్కడి నుంచి అదే చామంతి చూస్తూ ఇక నుంచి నీ జీవితం ఎలా ఉండబోతుందో అని చెప్పేసి అదర్గా చూసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక చామంతిని అడుగుతూ ఉంటాడు, ఈ పెళ్ళి ఓకే కదమ్మా, ఆ కుటుంబంలో పడడం నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది అనేసరికి చామంతి ఏం చెప్పలేని పరిస్థితి. ఇక్కడ ఎంగేజ్మెంట్గా తాంబూలాలు మా మార్చుకుంటారు కదా, నిషా ఈ విధంగా అంటుంది, అత్తయ్య ఇక అతి త్వరలోనే చామంతి పెళ్ళి మాతో పాటుగా ఆ పెళ్ళి కూడా జరగాలి. అటు నా ఫ్రెండ్ పెళ్ళి, ఇటు నా పెళ్ళి, ఈ ఇంట్లో మొత్తం హడావిడి అని చెప్పేసి అంటూ ఉండగా ఇక చామంతి ఏం చెప్పలేని పరిస్థితులలో అక్కడి నుంచి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఇలా ఊరుకుంటుంటే ఎలాగైనా చామంతికి ఆ గుణగాడితో పెళ్ళి జరిగేలా ఉంది. ఇక నేను ఒక అడుగు ముందుకేయాలి, చామంతి లేకుంటే నేను బ్రతకలేనని చెప్పేసి ఈ విధంగా వెంటనే ఇక చామంతి కోసం అని చెప్పేసి కిచెన్లోకి వెళ్తాడు. చామంతి అని చెప్పేసి పిలుస్తుండగా ఏంటి బాబు చామంతి ఇంకా కిచెన్లోకి రాలేదని చందు అంటుంది. చందు నీతో విషయం చెప్పాలి. ఏంటి బాబు? ఇప్పుడు నువ్వే నాకు దిక్కు, నువ్వు నాకు హెల్ప్ చేస్తావని అనుకుంటా. చామంతి మనసులో ఏముందో నువ్వే చెప్పాలి. ఏంటి బాబు ఏమేమంటున్నావు అర్థం కావట్లేదు. చంద్రు నేను ఒకటే చెప్తున్నా, ఏ విషయమైనా నీతో మాత్రమే షేర్ చేసుకుంటాను. నేను చెప్పేది వింటావు కదా, చెప్పు బాబు. నేను చామంతిని ఎంత అంటే నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను సరికి చంద్రిక షాక్ అయిపోతుంది. ఏమంటున్నావు బాబు, నువ్వు చామంతిని ప్రేమిస్తున్నావా? అవును చందు, అంతేకాదు నువ్వు నాకు మాట కూడా ఇవ్వాలి. ఏటి? అసలు చామంతి నన్ను ప్రేమిస్తుందో లేదో నువ్వే తెలుసుకోవాలి, లేకపోతే నేను చచ్చినంత ఓటే. ప్లీజ్ చందు, నాకు హెల్ప్ చేయి చందు. అసలు ఆ గుణతో ఎంగేజ్మెంటు జరిగితే, పెళ్లి జరిగితే చామంతి లేకుంటే నేను బ్రతకలేను అని చెప్పేసి ఇక ప్రేమ్ చంద్రికను రిక్వెస్ట్ చేస్తాడు. నువ్వే ఈరోజు చామంతి మనసులో ఏదున్నా తెలుసుకోవాలి అనేసరికి సరే బాబు నువ్వు రాండి అని చెప్పేసి ఇక చంద్రిక చామంతి వాటర్ గార్డెన్లో కొడుతూ ఉంటుంది కదా, చామంతి అని చెప్పేసి పిలుచుకుంటూ వెళ్తుంది. ఇక ఏంటత్తా, ఇప్పుడు నేను ఒక సూటిగా అడుగుతాను, దానికి సమాధానం చెప్పు. చెప్పత్తా, నిజం చెప్పు, నువ్వు ప్రేమ్ బాబును ప్రేమిస్తున్నావా అనేసరికి చామంతి షాక్ అయిపోతుంది. అంటే అత్త నిజం చెప్పు, ప్రేమ్ బాబుని ప్రేమిస్తున్నావా లేదా, రెండే విషయాలు. అంటే అత్త ఏ ఎట్లా చెప్పాలి, ఏంటిది? నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు, నువ్వు ప్రేమిస్తున్నావా లేదా అని ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే చామంతి, ప్రేమ్ బాబుని ప్రేమిస్తున్నాను కానీ అత్త, ఇక్కడ అమ్మగారు మా పెళ్ళికి ఒప్పుకో, అసలు నన్ను చూస్తేనే ఇక ఎన్నో మాటలు అంటుంది. ఇప్పుడు గుణతో నాతో ఏకంగా పెళ్లి జరిపించాలనుకుంటుంది. ఇక ఇంట్లో లేనిపోని గొడవలు నా వల్ల, అందుకే నాకు ఏది ఎవరితో పెళ్ళొద్దు, నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. అయినా తనెవరు ప్రేమ్ పెళ్ళి ప్రేమది పెళ్లి చేయడానికి, వాడు నా కొడుకు అనేసరికి షాకింగ్గా ప్రేమును చామంతి చూస్తుంది. ఏంటత్త ఏమంటున్నావు? ఎందుకంటే ప్రేమ్ నా చేతిలో చిన్నప్పటి నుంచి పెరిగాడు అలా అని చెప్పేసి అంటున్నా. ఇప్పుడైతే నీకు ప్రేమ అంటే ఇష్టమే కదా? ఇష్టమే అత్త. సరే అని చెప్పేసి వెంటనే హర్ష దగ్గరికి చంద్రిక వెళ్తుంది. హర్ష బుక్ చదువుతుండగా చంద్రిక ఏంటి అని అంటాడు. మీతో ఒక విషయం మాట్లాడాలండి. ఏంటి? ఏం లేదు, ప్రేమ్ చామంతుల గురించి. వాళ్ళిద్దరి విషయం ఏముంది, హ్యాపీగా ఇక చామంతికి ఒక మంచి లైఫ్ వస్తుంది. అంతేకాకుండా నిషా ఉన్ను చామంతి వీళ్ళు నలుగురు పెళ్ళి మన ఇంట్లోనే అంగరంగ వైభవంగా జరుగుతుంది. లేదు, ఒక విషయం మాట్లాడాలి. ఏంట విషయం? అసలు ప్రేమకి పెళ్ళి అంటేనే ఇష్టం లేదు, చామంతిని ఇష్టపడుతున్నారు అనేసరికి హర్ష ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏమంటున్నావు చంద్రిక, ప్రేమ్ చామంతిని ఇష్టపడమేంటి? ఎప్పుడో వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు, ఈరోజు ఆ నిజం తెలిసింది. చామంతి కూడా ప్రేమని ఇష్టపడుతుంది, అందుకే అండి ఇక వాళ్ళిద్దరు పెళ్లి చేస్తే బాగుంటుంది. కానీ ఇంట్లో ఇక ఉద్వంసనం మొగులుతుంది. ఆ రమాదేవి లేనిపోని గొడవలు చేస్తుంది కదా, అసలు చామంతిని భూమి మీద ఉండనివ్వకుండా చంపేస్తుంది. అందుకే ఏదైతే అది జరిగింది, ఒక అడుగు ముందుకేశాం.
చామంతిని ప్రేమని గుళ్ళోకి తీసుకెళ్ళి ఈ పెళ్లి జరిపితే సరిపోతుందని ఇక నిర్ణయించుకుంటుంది చంద్రిక. అది కాదు చంద్రిక, ఇప్పుడు రమాదేవికి తెలిస్తే గొడవ కదా, కానీ వాళ్ళ జీవితం నా చేతులారా సర్వనాశనం చేయలేను కదా. ప్రేమ ఎవరు? నా కొడుకు. నా కొడుకు జీవితం ఎవరి చేతిలో పెట్టి నేను బాధపడలేను కదా అని ఒక్కసారిగనిసరికి షాక్ అయిపోతాడు హర్ష. నా కొడుకు అని నేను ఎవ్వరికి చెప్పుకోలేక నా మదిలో నేను ఎంత నరకం పడుతున్నానో నాది నాకు తెలుసండి. అందుకని వాడి సంతోషం కోసమైనా చామంతినిచ్చి వాడికి పెళ్లి చేయాలనుకుంటున్నాను అనే విధంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు. అటు రమాదేవికి తెలిస్తే ఇంట్లో ఎంత గొడవ జరుగుతుందో అని చెప్పేసి అనుకుంటుంది. ఈలోపు వీళ్ళిద్దరి పెళ్లి చేయాలని ఇక వెంటనే నిర్ణయించుకుంటుంది. అటు చామంతికి ప్రేమకు తెలియకుండానే ఇద్దరిని గుడికి తీసుకెళ్తుంది. కాకపోతే చామంతి ప్రేమ వచ్చే విషయం తెలియదు. ఏంటత్తా ఇంత పొద్దునే గుడికి వచ్చాం, నీతో పని పడింది అని చెప్పేసి వెంటనే ప్రేమ్ కూడా అక్కడికి వస్తాడు. ప్రేమ్ చూసి బాబుగారు ఇక్కడికి వచ్చాడు, ప్రేమ్ బాబు మీ ఇద్దరితో పనుంది. ఏంటత్తా మీ ఇద్దరికి పెళ్లి చేయాలనుకుంటున్నసరికి, ఏంటత్తా ఎవరికి? నీకున్న ప్రేమకు. ఏంటత్తా నువ్వు ఇలా పెద్ద నిర్ణయం తీసుకోవడం ఏంటి, ఇంట్లో గొడవలు జరుగుతాయి వద్దా? వద్దు చెప్పాను కదా పెళ్ళి జరుగుతుంది, ప్రేమ్ నీ మెడలో మూడు ముళ్ళు వేస్తాడు అని విధంగా కోపంగా చంద్రిక మాట విని చామంతి షాక్ అయిపోతుంది. ఇక పంతులు గారు అన్నీ రెడీ అయ్యే పంతులు గారు అంటుండగా మీరు చెప్పినట్టే చేశానమ్మా, ఇదిగో ఈ చీర కట్టుకొని రా అని చెప్పేసి చంద్రిక చీరిస్తుంది. వీళ్ళిద్దరి పెళ్లి జరిగిన తర్వాత మరి రమాదేవి ఇంట్లో ఎలాంటి రియాక్షన్ ఉండబోతుందో అప్కమింగ్లో తెలుసుకుందాం.